శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధే వస్తమానం భవదే శతాయు కొరేంద్రి ఆయు సేవేరే శ్వరే గురాపేట పట్టణం నుండి మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు మనవే రాము గారు కోడి శివగారు మిగతా వారి బృందం ఐదు మంది వెంకటేశ్వర స్వామి సన్నిధికి తిరుపతికి పాదయాత్ర ద్వారా సూర్యాపేట నుంచి బయలుదేరిపోతూ ఉన్నారు ఇరవై రెండు రోజులు దాదాపు ఆరు వందల కిలోమీటర్లు వీళ్ళ పాదయాత్ర దిగ్విజయంగా జరగాలని మీరు మనస్ఫూర్తిగా మా పార్టీ పక్షాన ఈరోజు మా ప్రితామ నాయకులు దామోదర్ రెడ్డి గారు అయితే యువ నాయకులు తర్వాత రెడ్డి గారు అయితేంది ఈ కార్యక్రమం రావాల్సి ఉంటే కొన్ని అనివార్య కారణాలు రాలేదు వారు కూడా వీరికి శుభాశిస్సులు అందజేయమని తెలియపరిచినారు మీరు క్షేమంగా పోయి క్షేమంగా రావాలి భగవంతుని సన్నిధికి మంచిగా పోయి రావాలని చెప్పి కోరుకుంటూ